And big breaking news అందుతోంది. వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్కు బిగ్ షాక్ తగిలినట్టు తెలుస్తోంది. వేములవాడ నియోజకవర్గ ఓటర్ల జాబితా నుండి చెన్నమనేని పేరును తొలగిస్తున్నారు అధికారులు. పూర్తి వివరాలు చూద్దాం. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సుదీర్ఘ పోరాటం ఫలించింది. చెన్నమనేని ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నారని గతంలో హోంశాఖకు ఆది శ్రీనివాస్ ఫిర్యాదు చేయగా సుదీర్ఘ విచారణ అనంతరం నిజంగానే chennamaneni ramesh భారత పౌరసత్వానికి అనర్హుడని 2017 ఆగస్టు 31న కేంద్ర హోంశాఖ ప్రకటించింది. సిటిజన్షిప్ యాక్ట్ 1995లోని సెక్షన్ 10 కింద chennamaneni ramesh పౌరసత్వం తొలగిస్తూ నిర్ణయం తీసుకోగా రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం చోటు చేసుకుంది. వేములవాడ నియోజకవర్గ ఓటర్ జాబితా నుంచి మాజీ ఎమ్మెల్యే chennamaneni ramesh పేరును అధికారులు తొలగించారు. ఈ మేరకు ఆయన నివాసం ఎదుట నోటీసులు కూడా అంటించారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత chennamaneni ramesh భారత పౌరుడు కాదంటూ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఇటీవలే తీర్పును వెలువరించిన విషయం తెలిసిందే. అయితే కోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలని, మాజీ mla chennamaneni ramesh పేరును ఓటర్ జాబితా నుంచి తొలగించాలని ఆది శ్రీనివాస్ అధికారులను కోరారు. దీంతో ఆయన పేరును ఓటర్ లిస్ట్ నుంచి తొలగిస్తూ ఆయన ఇంటి ఎదుట అధికారులు నోటీసులు అంటించారు. కానీ ఇప్పటి వరకు ఆ నోటీసులపై ఎలాంటి సమాధానం అయితే రాలేదు. అయితే 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఓ వ్యక్తిని ఏకంగా ఓటర్ జాబితా నుంచి తొలగించడం దేశంలోనే తొలిసారి అంటూ రాష్ట్రమంతా చర్చనీయాంశంగా మారింది. This is India గురు అని సోషల్ మీడియాలో చూస్తుంటాం కదా, అట్లే ఇక్కడ ఏదైనా సాధ్యమే. జైలుకు వెళ్ళి వస్తే సీఎంలను చేస్తాం, ఎక్కువ కేసులుంటే ఎమ్మెల్యేలను చేస్తాం, ఇక్కడ అన్నీ సాధ్యమే అంటున్నారు నెటిజన్లు. సో మొత్తంగా భారతదేశ పౌరుడు కాకపోయినప్పటికీ 4 సార్లు ఎమ్మెల్యేగా వెలుగబెట్టిండు chennamaneni ramesh. సో జర్మనీ పౌరసత్వం 1993లో వచ్చినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో 4 సార్లు ఎమ్మెల్యేగా వెలుగబెట్టినటువంటి పరిస్థితులపై కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.